ప్రజాస్వామ్యబద్ధంగా అసెంబ్లీని నడిపించినట్లు ప్రభుత్వ విప్లు ఆది శ్రీనివాస్, రామచంద్ర నాయక్ వెల్లడించారు. BRS పార్టీ సభ్యులు అడ్డుకునేందుకు యత్నించినా సభను విజయవంతంగా నిర్వహించామని వివరించారు. ముఖ్యంగా మూడు తీర్మానాలను సభ ఆమోదించిందన్న ఆది శ్రీనివాస్ సభాపతి ప్రసాద్ కుమార్కు ధన్యవాదాలు తెలిపారు. బీజేపీ, BRS రెండు పార్టీలు ఏకమై సభలో పనిచేశాయని ఆరోపించారు. ప్రతిపక్ష నేత KCR కేవలం గవర్నర్ ప్రసంగం రోజునే మాత్రమే సభకు వచ్చి మళ్లీ కనిపించలేదని విమర్శించారు. హరీష్ రావు నిబంధనలకు విరుద్ధంగా సభలో ఫోటోలు తీశారని, ఆయనకు సభపైన విశ్వాసం లేదని ఆరోపించారు. బీసీ రిజర్వేషన్ బిల్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లు సభలో ఆమోదించుకున్నట్లు తెలిపారు.
ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఈ 2025-26 సంవత్సరంలో ఆయా రంగాలకు బడ్జెట్ను ఆమోదింపు చేసేటువంటి క్రమంలో ప్రతిపక్షాల నుంచి కూడా సూచనలు, సలహాలను తీసుకోవాలని చెప్పని ఆశించినాం. కానీ ప్రతిపక్షాలకు సంబంధించి ప్రధానంగా BRS పార్టీకి, ఓవైపు బీజేపీకి ఈ ప్రభుత్వము, ఈ శాసనసభ గౌరవ స్పీకర్ గారు తగిన సమయం ఇచ్చినప్పటికీ ఆ ఇచ్చిన సమయాన్ని రాజకీయ ప్రసంగాలకే వాళ్ళు వాడుకున్నటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వాన్ని బదనం చేసేటువంటి తప్పుడు అంకెలతో, తప్పుడు విధానాలతోటి మరి వారు ప్రసంగించిన తీరే తప్ప నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు, సలహాలు ప్రతిపక్షాల నుంచి రాలేవన్నమాట సందర్భంగా చెబుతూ, తెరా మామూలు అన్నట్టుగా ప్రతిపక్ష నేతగా ఉన్న KCR గారు ఈ శాసనసభ సమయంలో వారు విలువైన సూచనలు, సలహాలు ఇస్తారనుకున్నాం. కానీ గవర్నర్ ప్రసంగం జరిగే కంటే ముందు వచ్చిండు, ప్రసంగం అయిపోయిన తర్వాత వీడు తెల్లారి నుంచి వస్తారని చెప్పనుకున్న రాలే, ఫామ్ హౌస్ గా పరిమితమైంది.